జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ పనిచేస్తున్న సంగతి అందరికి కూడా తెలిసిందే. బహుశా ఒక అమెరికా అధ్యక్షుడి గురించి మన దేశంలోని మారుమూల పల్లెటూళ్ళ వాళ్ళకు కూడా తెలియడం ఇదే ఫస్ట్ టైం. ఈ డొనాల్డ్ ట్రంప్కు నాకు తెలిసి ఇది ఉండాలి కదా నోబెల్ శాంతి బహుమతి, ఆ పిచ్చి అయితే పట్టుకునేట్టున్నది. నిజంగానే డొనాల్డ్ ట్రంప్కు పిచ్చి పట్టిందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు, ఆయన చేష్టలు, ఆయన హావభావాలు అన్నీ ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఆయన స్టేట్మెంట్లు అన్నీ కూడా ఆ పిచ్చితోనే మన భారతదేశం మీద 2 విడతలుగా 50% పన్నులు అయితే విధించినాడు. ఆపరేషన్ సింధూర్ను నిలిపివేసినటువంటి క్రెడిట్ను తనకు ఇవ్వలేదని, తనను భారతదేశం నోబెల్ శాంతి బహుమతికి రికమెండ్ చేయలేదనే ఆ కసితో, ఏది ఆ దుగ్ధతోనే ఈ డొనాల్డ్ ట్రంప్ మన దేశాన్ని తీవ్ర ఇబ్బందులు పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేశాడు. మహానుభావుడు మోడీ గారు ఉండబట్టి సరిపోయింది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి వాళ్ళు కన్నా ఉండింటే ఏలా పోవడం అంతే, బాల్ పడి కాళ్ళు పట్టుకోవడమే ఆ మారి రెండు. మోడీ గారు అయ్యి ఈయన అమ్మ కొడుకు ఇప్పుడు ట్రంప్కే చాట్లు పట్టించాడు, ఏ దిక్కు తెలియకుండా అట్లున్నది పరిస్థితి. మన దేశాన్ని నోటికి వచ్చినట్టు కారు కూతురన్నీ కూడా కూసాడు. మనది డెడ్ ఎకానమీ అన్నాడు. ఆయన అన్ని ఆ మాటలే పట్టుకొని ఏడు ఉండేటటువంటి ఈయన ఉన్నాడు కదా పప్ప, ఎవరు 56 ఏళ్ళ యువనేత, ఆయన కూడా ఈ డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ఆ స్టేట్మెంట్లో ఆ వ్యాఖ్యలు పట్టుకొని ఈయన ఆయన ఊరేగినాడు అనమాట. ఏ మైండ్ మింగిపోయిందా తెలీదా? కాదులే. ఈరోజు భారతదేశం ఏది 5th place కూడా కాదు, ఇప్పుడు 4th place లేక వచ్చేసింది. ఏది ఆర్థికంగా, ఆర్థిక వ్యవస్థల్లో ప్రపంచంలోనే అతిపెద్ద 4 ఆర్థిక వ్యవస్థ మన భారతదేశం. మోడీ గారు రాకముందు ఎన్నో ప్లేస్లో ఉన్నిందియా, ఎన్నో ప్లేస్లో ఉన్నింది, ఇప్పుడు ఏ ఆడికి వచ్చి ఉన్నది? డెడ్ ఎకానమీ అంటే నీ మైండ్ ఏమో డెడ్ అయిపోయినట్టున్నది. అది చూడండి ఒకసారి. మన శత్రు దేశాలైనటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్లను నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నాడు ఎవడో ఈ డొనాల్డ్ ట్రంప్. అయితే మనల్ని ఇబ్బందులు పెట్టాలని ఈ ట్రంప్ ఎంత ప్రయత్నాలు చేస్తా ఉన్నప్పటికీ కూడా మనకవి రివర్స్లో మంచి ఫలితాలనే అందిస్తున్నాయి. ఎందుకంటే మన మోడీ గారి పాలన, ఆయన ఆలోచన విధానం అవి అట్లున్నాయన్నమాట. డొనాల్డ్ ట్రంప్ మన దేశాన్నే కాకుండా యూరోపియన్ యూనియన్ దేశాలను, ఇతర యూరప్ దేశాలను కూడా ఇబ్బందులు అయితే పెడుతున్నాడు. ఆ యూరప్ దేశాల మీద 20% అదనంగా పన్నులు కూడా విధించినాడు. అంతేకాకుండా యూరోప్ ఖండానికి చెందినటువంటి డెన్మార్క్ దేశానికి చెందినటువంటి గ్రీన్లాండ్ను తమకు కావాలని, అంటే ఇది అమెరికా స్వాధీనం చేసుకోవాలని ఆ దేశాలతో గొడవ పెట్టుకుంటున్నాడు. దాంతో యూరప్ దేశాలన్నీ కూడా అమెరికా పైన తీవ్రంగా కోపంతో ఉన్నాయి. మామూలు కూడా కాదు, మండిపోతున్నాయంటే డొనాల్డ్ ట్రంప్కు మదం అణిచేయాలని చెప్పేసి ఈ యూరప్ దేశాలన్నీ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. అందుకే ట్రంప్ మీద పోటీగా ఈ యూరోపియన్ యూనియన్లోని 27 దేశాలు మన భారత్తో వెంటనే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని అయితే కుదుర్చుకున్నాయి. నిజానికి ఈ ఒప్పందం ద్వారా యూరోపియన్ యూనియన్ కంటే మన దేశానికే ఎక్కువ లాభదాయకంగా ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా యూరప్ దేశాలు ట్రంప్ మీద ఉన్నటువంటి కోపంతో మొన్ననే ఈ ఒప్పందాన్ని అయితే చేసుకున్నాయి. దీని ద్వారా మనకు 100 లక్షల కోట్ల రూపాయల మార్కెట్కి అయితే ద్వారాలు అయితే తెరిచినట్టయిందనమాట. ఎన్ని లక్షల కోట్లు? 100 లక్షల కోట్లు. ఒకసారి ఊహించుకోండి ఆ ఫిగర్ ఏ రేంజ్లో ఉండదో. అందుకే దీనిని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని చెప్పేసి అంటారనమాట. ఇక కెనడా విషయానికి వద్దాం. ఈ కెనడా అనేది అమెరికాకు అత్యంత మిత్రదేశం అయినప్పటికీ ఈ డొనాల్డ్ ట్రంప్ తన పిచ్చి చేష్టలతో ఈ కెనడాను కూడా దూరం చేసుకున్నాడు. పైగా కెనడాను అమెరికాలో కలుపుకొని అమెరికా 51వ రాష్ట్రంగా చేయాలని చెప్పేసి పగటి కళ్ళన్నీ కూడా కంటున్నాడు. అందుకు కెనడా ఒప్పుకోకపోవడంతో కెనడాను శాపనార్థాలు పెట్టి ఆ దేశం పైన కూడా ఈ పన్నుల మోత అయితే మోగించాడనమాట. అయితే కెనడా తన మార్కెట్ను విస్తరించుకోవడానికి చైనాతో చేతులు కలపాలని చెప్పేసి భావించింది. కొంచెం జాగ్రత్త వినండి. అదే జరిగితే మన దేశం అయితే ఇబ్బందుల్లో పడేదనమాట. ఎందుకంటే కెనడా నుంచి చౌకగా ఇంధనాలు, అలాగే రేర్ ఎర్త్ మినరల్స్, అలాగే విలువైనటువంటి ఖనిజాలు, అలాగే టెక్నాలజీ చైనాకంతా కూడా వెళ్ళిపోయిండు. మనం ఖాళీగా ఉండాల్సి వచ్చేదన్నమాట. అంటే ఏదైనా కొంత తగ్గినా తగ్గిందే కదా. అయితే డొనాల్డ్ ట్రంప్ ఈ విషయంలో కూడా వేలైతే పెట్టాడు. ఎక్క అదిరిపోయింది. అంటే ఒకవేళ కెనడా గనక చైనాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటే కెనడా పైన రికార్డు స్థాయిలో 100% పన్నులు విధిస్తానని చెప్పేసి ఖచ్చితంగా తెగే చెప్పేసినాడు. దీంతో కెనడా మళ్ళీ పునరాలోచనలో పడిందన్నమాట. ఎందుకంటే కెనడా ఉత్పత్తులకు అతి పెద్ద మార్కెట్ అమెరికానే. అమెరికా గనుక కెనడా ఉత్పత్తులను తిరస్కరిస్తే కెనడా ఎగుమతులు 70% పడిపోతాయి. అంటే దెబ్బతో ఈ కెనడా దేశం అయితే దివాలా తీస్తుంది అనమాట. అందుకే కెనడా దృష్టి ఈసారి భారత్ వైపు మళ్ళీందనమాట. ఇంక చైనా పోతే ఈడు ఒప్పుకోడు, మెంటలోడు ఒప్పుకోడు, ఇంకెట్లా అని చెప్పి ఆలోచన చేసి ఇప్పుడు మామూలుగా ఈ జనాభా పరంగా చూసుకున్నా లేకపోతే విస్తీర్ణ పరంగా చూసుకున్నా కూడా మన పెద్ద దేశమే కదా. అందుకని చెప్పేసి చైనాకు ప్రత్యామ్నాయంగా మన భారత్ వైపు చూశారనమాట. ఇదే సమయంలో ఈ పరిస్థితులను గమనించినటువంటి మన ప్రధాని మోడీ గారు కెనడాతో ఉన్నటువంటి పాత కొట్లాట్లన్నీ కూడా మర్చిపోయి స్నేహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. మహానుభావుడు తెలివైనోడు కదా, ఎవరిని ఎట్లా పెట్టాలా ఎవరిని ఎక్కడ పెట్టాలా అనేది ఆయన తెలిసినంతగా నాకు తెలిసి ఎవరికి తెలియదు అనుకుంటా. అంతేకాకుండా మన దేశం నుంచి ఒక టీంను ప్రత్యేకంగా కెనడాకు పంపించారు. దీంతో ఇప్పుడు కెనడా ఇక మన భారతదేశంతో అతిపెద్ద స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని చెప్పేసి తహతహలాడిపోతుంది. ఈ క్రమంలోనే కెనడా ఇంధన మంత్రి అయినటువంటి టిమ్ హడ్గెసన్ మన దేశ పర్యటనకైతే వచ్చినారు. ఇరు దేశాల మధ్యన వాణిజ్యం, అలాగే కీలకమైనటువంటి ఖనిజాలు, ఇంధనం తదితర రంగాల్లో పరస్పర సహకారాన్ని మరింత విస్తరించే దిశగా భారత్ అలాగే కెనడా దేశాలు అడుగులైతే వేస్తున్నాయి. అందులో భాగంగా ఇరు దేశాల మధ్యన వాణిజ్య చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇరు దేశాల మధ్యన వాణిజ్య చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన దేశ పర్యటనలో ఉన్నటువంటి కెనడా ఇంధన మంత్రి అయినటువంటి టిమ్ హడ్గెసన్ కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రపంచంలోని అత్యంత కీలకమైనటువంటి ఇంధన మార్కెట్లలో ఒకటిగా భారత్ అభివృద్ధి చెందుతుందని హడ్గెసన్ అయితే వ్యాఖ్యానించారనమాట. ఇంధన రంగంలో కెనడా సూపర్ పవర్ కావాలంటే భారతదేశంతో వ్యాపారం చేయాల్సిన అవసరం ఉందని ఆయన అయితే తెగే చెప్పినాడు. ఇరు దేశాల మధ్యన వాణిజ్య సంబంధాలను అలాగే ఎనర్జీ ట్రేడ్ను మరింత ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తున్నామని చెప్పి కూడా ఆయన తెలియజేశారనమాట. అలాగే చమురు, గ్యాస్ వాణిజ్యాన్ని విస్తరించడం కోసం ఒట్టావా నుంచి భారత్కు ముడి చమురు, అలాగే పెట్రోలియం, అలాగే సహజ వాయువులను రవాణా చేయడానికి కెనడా సిద్ధంగా ఉందని టీమ్ హెడ్గెసన్ అయితే స్పష్టం చేశాడు. కెనడా మంత్రితో ఈ చర్చల తర్వాత మన భారత పెట్రోలియం అలాగే సహజ వాయువు మంత్రిత్వ శాఖ మంత్రి అయినటువంటి హర్దీప్ సింగ్ పూరి గారు మీడియాతో మాట్లాడినారు. ఇరు దేశాల మధ్యన పలు వాణిజ్య ఒప్పందాలపైన చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నట్లు ఆయనైతే ప్రకటించాడనమాట. హైడ్రోజను, బయో ఇంధనాలు, బ్యాటరీ నిల్వ, అలాగే కీలకమైనటువంటి ఖనిజాలు, విద్యుత్ వ్యవస్థలు, అలాగే ఇంధన పరిశ్రమలో కృత్రిమ మేధస్సు వాడకం వంటి విషయాలపైన దృష్టి పెట్టామని చెప్పి చెప్పారనమాట. 2050 నాటికి ప్రపంచ ఇంధన డిమాండ్లో మన వాటా 30 నుంచి 35% పెరుగుతుందని, భారత్ మూడవ అతిపెద్ద ఇంధన మార్కెట్గా నిలుస్తుందని చెప్పేసి ఆయన అయితే స్పష్టం చేశారు. ఇక బహుశా ఈ వచ్చే మార్చి నెలలో కెనడా ప్రధాని మన దేశ పర్యటనకు వస్తా ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. ఈ పర్యటనలో భాగంగా భారత్ అలాగే కెనడాల మధ్య అతి పెద్ద స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అయితే జరగనున్నది. ఈ ఒప్పందం ద్వారా మన దేశానికి ఖనిజాలను, ఆయిల్ను, గ్యాస్ను, రేర్ ఎర్త్ మినరల్స్ను, అలాగే టెక్నాలజీలను ఈ కెనడా మన భారత్కైతే అందించనున్నది. అంటే ఇక మనకైతే ఇంధనం విషయంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదన్నమాట. ప్రపంచ రాజకీయాల్లో మన భారతదేశం తనదైన ముద్రేస్తా అగ్రరాజ్యాల మధ్య ఉన్నటువంటి విభేదాలను కూడా తన అభివృద్ధికి అనుకూలంగా మార్చుకుంటుంది. ఒకప్పుడు అమెరికాపైనే పూర్తిగా ఆధారపడినటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు అమెరికా ఒత్తిడి చేసినా సరే ఇతర దేశాలతో భారీ ఒప్పందాలు చేసుకునేటటువంటి స్థాయికి మన భారత్ అయితే చేరుకునింది. దేనివల్ల? ఎందుకంటే సమర్థవంతమైన దమ్మున్న నాయకుడు మనకు ప్రధానిగా ఉన్నాడు, అది కారణం. డొనాల్డ్ ట్రంప్ ఎన్ని ఆంక్షలు విధించినా యూరోపియన్ యూనియన్ అలాగే కెనడా వంటి దేశాలు భారత్ వైపు మొగ్గు చూపడం మన దేశ దౌత్య విజయంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ భారీ వాణిజ్య ఒప్పందాలు మన దేశ ఆర్థిక వ్యవస్థను అలాగే ఇంధన భద్రతను మరింత బలోపేతం చేయనున్నాయన్నమాట. చూశారు కదా మిత్రులారా, మారుతున్నటువంటి ప్రపంచ రాజకీయాల్లో మన భారత్ ఇప్పుడు ఒక ప్రేక్షక దేశం కాదు, అంటే చూస్తా కూర్చునే దేశం కాదు, ఆటను శాసించే స్థాయికి చేరుకునింది. ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ ఈ పన్నులతో భయపెట్టాలని చెప్పి చూస్తా ఉంటే, మరోవైపు ప్రపంచ దేశాలే మన వైపు క్యూ కడుతున్నాయి. అటు యూరోపియన్ యూనియన్, ఇటు కెనడా మన భారత ఒప్పందాల కోసం తహతహలాడడం మన దేశ దౌత్య నీతికి దక్కినటువంటి గొప్ప విజయం అనమాట. ఈ డీల్స్ గనక పూర్తయితే రాబోయే రోజుల్లో భారత ఇంధన అలాగే ఆర్థిక రంగాల్లో తిరుగులేనటువంటి శక్తిగా అవతరించబోతోంది. మరి ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలన్నీ కూడా భారత్కు శాపమా లేకపోతే వరమా? మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే దేశ ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో అప్డేట్స్ కోసం మన NewsAkhanda ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.